వచ్చిందరు. 10 డేస్ కొన్ని కల్చరల్స్ పెట్టింది అయితే ఈ లొకేషన్ పెట్టేది అయితే ఇక్కడ అన్నీ. సో గుడి అయితే అది. ఒక వెహికల్ అయితే పెట్టేశారు, దానివల్ల అయితే ఇక్కడ ఎక్కువ ట్రాఫిక్ అయిపోయింది. దాదాపు 100 సంవత్సరాలకు ఒకసారి జరిగే జాతర ఇది. ఊరు ఊరు మొత్తం ఈ రోజంతా ఇలాగే టెంట్లో చూడండి, ప్రతి ఇంటికి భోజనాలే. సో ప్రతి ఇంటికి ఇలాగే ఉంటారు. గంగాలమ్మ జాతర 100 సంవత్సరాలకు ఒకసారి అయితే జరిగిద్దంట ఈ ఊర్లో. సో ఫుడ్ అయితే ఫుడ్తో పెట్టి చంపేస్తారు ఈ ఒక్కరోజు అయితే. క్లైమేట్ కూడా చాలా కూల్గా ఉంది, కానీ ఐటమ్స్ ఎక్కువ అయిపోయినాయి. ఒక ఇంటికాడే తింటారు, చాలామంది పిలుస్తారు కానీ కుదరదు. కుదిరితే ఆ టెంపుల్ కాడ కూడా వెళ్తా. సో రోడ్డు చూసుకుంటే దాదాపు ఎక్కడ ఖాళీ లేదు. మొత్తం ప్రతి ఈది ఊరు ఊరు అంతా ఈ ఒకరోజు ఎలాగ ఉంటారు. రే పోలీసులు కూడా అయితే మామూలుగా ఇక్కడ చాలామంది భక్త జనసంద్రంతో నిండిపోద్ది ఊరు ఊరు మొత్తం. మీరు ప్రతి ఇంటికాడ చూసుకున్న టెంట్లు అవన్నీ ఆల్మోస్ట్ అన్నీ ఉంటాయి. 100 సంవత్సరాలకు ఒకసారి అంటే మరి ఆ మాత్రం మినిమం ఉంటుంది జాతర అయితే. ఇదంతా మెయిన్ రోడ్డు, ఈ గుడికి వెళ్ళే రోడ్డే. కాకపోతే మేము బయటికి వెళ్ళి తర్వాత గుడికి అయితే వెళ్ళే రోడ్డు ఇది. సో పార్కింగ్ అయితే ఎంట్రన్స్లో మనకి రైట్ సైడ్ అయితే పెట్టారు. వెళ్తున్నప్పుడు లెఫ్ట్ సైడ్ ఉంటుంది, వచ్చేటప్పుడు రైట్ సైడ్ అయితే ఉంటుంది. ఇది మొత్తం ఎంట్రన్స్ పార్కింగ్ ఇదంతా. ఇటు సైడ్ నుంచి ఈ ఆర్చ్ నుంచి మెయిన్ రోడ్డు ఇది. సో పోలీసులు కూడా ఉన్నారు, బారికేడ్లు కూడా పెట్టారు. రాత్రి బలిచేట అనేది ఇక్కడ జరుగుతూ ఉంటుంది 100 సంవత్సరాలకు ఒకసారి. సో ఇది మెయిన్ ఎంట్రన్స్ అయితే. ఇక్కడ నుంచి అయితే ట్రాఫిక్ ఎక్కువ ఉంటుందని ఈ ఊరికి బయట నుంచి అయితే మళ్ళించడం జరిగింది. మొత్తం ఇది మెయిన్ రోడ్డు, పోలీస్ బందోబస్తు, జనాలు. మళ్ళీ ఈ రోడ్డు ఎంత ట్రాఫిక్గా ఎప్పుడు చూడలేరు, ఎందుకంటే ఎప్పుడో 12 సంవత్సరాలకు ఒకసారి పుష్కరాలు, 14 12 12 ఇది 107 సంవత్సరాలకు ఒకసారి జరిగే జాతర కాబట్టి ఇంత జనాలు. రాత్రి గాలి దుమ్ము వచ్చి చెట్టు అయితే పడిపోయింది. ఈ రోడ్డు వారంతా లైటింగ్స్ ఉంటాయి. సో మీరు రైట్ అండ్ లెఫ్ట్ చూసుకున్న ప్రతి దిక్కున చూడండి కార్లే. ఈ ప్రతి ఇంటికాడ భోజనాలు కాబట్టి వాళ్ళ ఇంటికాడ పిలుస్తూ ఉంటారు. మనం అయిన వెంటనే వెళ్ళి తినాలి. కాకపోతే ఒక ఇంటికాడ తింటాకే ఓపిక అయిపోయింది. ఆల్మోస్ట్ మాది మా ఒక ఇంటికాడే మొత్తం ఓపిక అయితే అయిపోయింది. అసలు ఎక్కడా లేదు మాకు ఇంకా ఛాన్స్. ఆపే. సో ఇదంతా జాతర రోడ్డు. ఈ వెహికల్స్ మళ్ళీ ఎప్పుడు ఇంత అలా కనిపించవు. ఎప్పుడో ఒకసారి 2015-14లో పుష్కరాలప్పుడు అన్ని వెహికల్స్ వెళ్ళాయి. ఇది సింగిల్ రోడ్డు వల్ల హైవే లేదు అప్పుడు. బట్ మళ్ళీ ఈ రోజుల్లో ఇలా ఉంది. అంటే ఇది జాతర ఎఫెక్ట్ ఇది. సో ఆ ఊరికి ఎంట్రన్స్ పొలిమేర ఇక్కడ మొత్తం దోపచర్లకి దీనికి గుళ్ళు దగ్గర ఉంటుంది. కానీ ఈరోజు ప్రతి ఇంటికాడ భోజనాలే. తెలిసిన వాళ్ళని, చుట్టాలని, ఫ్రెండ్స్ని, వాళ్ళ బంధువుల్ని ప్రేమగా ఆప్యాయంగా చేసుకుని. ఇందాక చూసిన ఎంట్రన్స్ వేరు, ఈ ఎంట్రన్స్ వేరు. ఇది సెకండ్ ఎంట్రన్స్. సో ఎవరు రాకుండా ఇది ఇక్కడ మట్టి గుట్ట అయితే వేసారు. బలిజేట కదా, వెహికల్స్ అవి వచ్చేస్తారు బయట ఊరోళ్ళని. అండ్ ఈ రోడ్డు కూడా స్ట్రైట్గా వెళ్తే టెంపుల్కి వెళ్ళిపోవచ్చు. ఇందాక రోడ్డు కూడా వెళ్ళిపోవచ్చు. నైట్ గాలితో మనకి చెట్లు పడిపోయినాయి. ఎరా అంటే రమ్మంటారా, నువ్వు ఫోన్ చేయలేదు అంటున్నాడు నిన్ను. అదే
ఆడి సంగతి వెళ్ళాక చెప్తాను. ప్రస్తుతానికి పని చూడు, వీడియో తీసుకో.
చూస్తున్నారా. సో ప్రతి ఇంటికి అది అలాగా టెంట్లు వేసి భోజనాలు అయితే పెడతారు అందరికీ. చూడండి ఎంతమంది భక్తులు. చేసాడా కిరణ్ గడు?
చేసాడు, మళ్ళీ చేయడు. నేను కొత్తపల్లి వెళ్ళాను మా మాయలతో అన్నాను, ఇక్కడ లేనని చెప్పాను. అందుకే భయం అయింది అటు వస్తాకే. ఆడు కొంప రోడ్డు పక్కన ఉంటుంది, నాకు తెలియదు మరి. ఇవాళ చూసాడు అనుకో మనకి వెళ్దాం వాడి దగ్గరికి.
అటు వెళ్ళిపోవచ్చు, వెళ్ళారా అటు నుంచి వెళ్ళిపోవచ్చు, ఈజీగానే ఉంది.
వాడి దగ్గరికి వెళ్దామా అన్నా.
ఆడ నీ ఫోన్ చేస్తాడు, నువ్వు మాట్లాడు.
నేను వెళ్ళలేను రా బాబు, నాకు టైం లేదు. మా అమ్మ అలా చేసి ఇలా వచ్చే అంది. రే నువ్వేంట్రా ఏమా డిస్క్ బ్రేకులు ఈడు. ఎరా పార్కింగ్ కుదరదేమో.
కుదురుద్దా రోడ్డు అన్నట్టు.
మనం ఎందుకు వచ్చాం ఏంటి?
జాతర రా, 107 సంవత్సరాలకు వచ్చే జాతర మళ్ళీ చూస్తా నువ్వు, ఈ వీడియోలోనే చూస్తావు.
ఆహా, ఇలా వచ్చావా?
మనం బతుకున్నాం చూస్తూ వాళ్ళరు.
డ్రైవింగ్ గురించి నువ్వు ఇబ్బంది పడతావు. డైరెక్ట్ ప్రెసిడెంట్ గారిని గుద్దితే బాగోదేమో.
ఏం గుద్దితే
ప్రెసిడెంట్ గారిని
అమ్మా ఏంట్రా ఎంతమంది జనాలు జాతరలో కూడా లేరు గారా. సో ఎంతమంది లోపల నుంచి వెళ్ళాలంటే బండ్లు చాలా రిస్క్, కానీ వీడియో కోసం ట్రై చేస్తున్నాం మ్యాక్సిమం. కానీ ప్రతి ఇల్లు చూసుకున్నా మనకి మటను చికెను అన్ని వెరైటీస్ అయితే ఉన్నాయి. ప్రతి ఇంటికాడ టెంట్ అయితే ఉన్నాయి. కామన్ సందులో చూసుకున్నా ఏ సందులో చూసుకున్నా మీకు కామన్గా అయితే ఈరోజు అందరి ఇంటి కాడ అయితే అలాగే ఉంటాయి.
అంటే
ఇది లోపల సెంటర్ అయితే ఇది. ఇక్కడ నుంచి మనం రైట్ సైడ్ తీసుకుని అయితే టెంపుల్ రోడ్కి అయితే వెళ్ళాలి. సో మీకు జెండాలన్నీ కనిపిస్తాయి, ఊరు ఊరు మొత్తం ఇలా జెండాలు ఇట్లతోనే ఉన్నాయి. దాదాపు
ఏంటి అక్కడ బాబాయ్, ఏంటి అక్కడ ఆగిందే అన్నా అంటున్నా.
ఏం లేదు ఆగల జనం.
ట్రాఫిక్ ఆగిందా?
సో జనాలు అయితే చాలా ఎక్కువ ఉన్నారు, క్రౌడ్ అయితే.
తిప్పేద్దాంరా.
మధ్యలో ఒక వెహికల్ అయితే పెట్టేశారు, దానివల్ల అయితే ఇక్కడ ఎక్కువ ట్రాఫిక్ అయిపోయింది. సో ఆ రోడ్డు వచ్చేసి చాలా ఫుల్ అయితే అయిపోయింది, అందుకే వే ఆఫ్ it అయితే పెట్టాం. ఇది ఊరి చివర మొత్తం
వెంకటకృష్ణాపురం గ్రామవాసులు అల్లాడి వెంకటేశ్వరరావు గారు 500 రూపాయలు చందా అందించినారు. వీరందరూ కూడా శ్రీ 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 గంగానమ్మ తల్లి అమ్మవారి సదా వృత్తి, వ్యాపార, వ్యవసాయ, ఉద్యోగ, ఆరోగ్యాలు పరిరక్షించాలని అమ్మవారిని కోరుతూ ఉన్నాము.
శ్రీ సాయిబాబా గుడి, ఇదేమో ఎలిమెంటరీ స్కూల్. ఇది
తిమ్మాయిపాలెం గ్రామ వాస్తవ్యులు మార్కెట్ కృష్ణరాజు గారు 100 రూపాయలు చందా అందించినారు. మరో భక్తులు తంగళ్లపల్లి వీరాచారి అని వారు
ఏదిరా గుడి?
ఇటు ఇటు సైడ్ ఇటు సైడ్ ఇటు సైడ్
అందించినారు. వారందరికీ శ్రీ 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 గంగానమ్మ తల్లి అమ్మవారి పరిపూర్ణ ఆశీస్సులు అందజేయాలని కోరుతూ ఉన్నాము.
అటు వెళ్ళిపోవచ్చు. సో ఇది మెయిన్ గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోద్ది ఆటోమేటిక్గా. అదంతా ట్రాఫిక్, కారు ఎరగొట్టేసాడు అటు మొత్తం అంతా. సో ఇటు నుంచి లెఫ్ట్ లెఫ్ట్ లెఫ్ట్.
ఈనాడు పేపర్ ప్రెస్ వారు
సో మీకు ఈజీగా ఇక్కడికైతే రీచ్ అయిపోతాం.
కొత్తపల్లి సత్యనారాయణ గారు 200 రూపాయల చందా అందించినారు.
గంగాలమ్మ గుడి అయితే ఆల్మోస్ట్ ఇదే.
ఈనాడు పేపర్ ప్రెస్ వారిని, వారి కుటుంబాన్ని, వారి వృత్తి వ్యాపార వ్యవసాయ ఉద్యోగ ఆరోగ్యాలు శ్రీ శ్రీ గంగానమ్మ తల్లి అమ్మవారి సదా పరిరక్షించాలని కోరుతున్నాము.
మళ్ళీ ఇక్కడ కూడా కారు. ఆల్మోస్ట్ ఇది అయితే అది పెట్టారా ఎగ్జిబిషన్ అది. సో గుడి స్ట్రైటే గుడి. మొత్తం ఈ రోడ్డు అంతా టెంపుల్ గుడి ఇదంతా. లైటింగ్ ఏంటి అవేంటి ప్రతి ఇంటికాడ ఒక సందడి కింద ఉంటుంది. మళ్ళీ ఆల్మోస్ట్ క్రౌడ్ ఫ్లాష్ వెలుగుతుందండి. సో ఆల్మోస్ట్ టెంపుల్ అయితే ఇదే గంగాలమ్మ తల్లి
అమ్మవారి పరిపూర్ణ ఆశీస్సులు అమ్మవారి నింపాలని కోరుతున్నాము. అలాగే మీ కళాబృందము మరి అనేకమైనటువంటి స్థానాల్లో, అనేక ప్రాంతాల్లో అమ్మవారి
టెంపుల్ అయితే ఇది ఇదేరా. సో గంగాలమ్మ తల్లి టెంపుల్ అయితే మీరు పెద్దది అనుకుంటారు. సో అమ్మవారి టెంపుల్ ఇదే. ఇందులో ఉండేవి గరగలు అమ్మవారి ఉంటాయి. చాలా విశిష్టత ఉంటుంది. 108 సంవత్సరాలకు ఒకసారి జరిగే జాతర కాబట్టి ఊరంతా అయితే ఏకమయ్యి ఎక్కువ ఖర్చుతో కూడుకున్న విషయమే. ఊరంతా ఇవి లైటింగ్స్ ఇవన్నీ పెట్టించారు. మొత్తం 20 రోజులు 15 రోజుల ప్రోగ్రామ్స్ అన్నీ ఉన్నాయి. సో లోపల ఉన్నది గంగాలమ్మ అమ్మవారు. కొబ్బరికాయలు కొట్టేది అయితే ఇక్కడ అన్నీ. సో గుడి అయితే అది. సో ఫైనల్గా అయితే దర్శనం అయితే అయిపోయింది. ఇక్కడ నుంచి మళ్ళీ బయటికి వెళ్ళడమే. సో అటు అయితే కొన్ని ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసేది పెట్టారు, కానీ వర్షం వల్ల అయితే మొత్తం పాడైపోయింది. కొంచెం బండ బండగా అయితే ఉంది, బుర్ర బుర్రగా. అటు సైడ్ వెళ్ళడం అయితే ఇంకా కష్టం. సో మేబీ కొంచెం ఎదరికెళ్ళి 10 days కొన్ని కల్చరల్స్ పెట్టింది అయితే ఇది ఈ లొకేషనే. వచ్చిందరు.
సో ఫైనల్గా ఊరంతా తిరిగేసి ఇంటికి వచ్చేసరికి 5:30 అయితే అయ్యింది. సో మొత్తం మళ్ళీ ఇంకో మా ఫ్రెండ్ ఇంటికి అయితే వెళ్ళాం. అక్కడ కూడా ఫుడ్ అయితే తినేసి మొత్తం అన్నీ తిరిగి ఇంకా బయలుదేరి ఇంటికి వచ్చాం. కానీ ఎప్పుడూ లేనంత సందడే ఆ ఊర్లో ఈ ఒక్కరోజు కనిపించింది. ఎప్పుడు ఏదోలా ఉంటుంది, కానీ gangamma thalli jatara వల్ల కొంచెం హడావిడిగా అండ్ ఆనందంగా అందరూ వాళ్ళ వాళ్ళ కుటుంబాలతో అందరినీ కలుసుకొని హ్యాపీగా అయితే చేసుకున్నారు. సో ఇది ఈరోజు Vlog అయితే. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఇలాంటి డైలీ వ్లాగ్స్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.